హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని వెజ్ కట్లెట్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ప్రాసెస్ కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. అయితే ఈ ఈజీ అండ్ టేస్టీ స్నాక్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికోసం ఒక కుక్కర్ని తీసుకొని అందులో కొన్ని కట్ చేసిన ఆలు యాడ్ చేసుకొని సరిపడా వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 విజిల్స్ వచ్చిన వరకు ఉడికించుకొని చల్లారాక మూత తీసి తొక్క తీసి వాటిని ఈ విధంగా ఒక స్పూన్తో స్మాష్ చేసుకొని ముద్దలాగా రెడీ చేసుకోవాలి. తర్వాత ఇందులో కొన్ని కట్ చేసిన ఆనియన్, పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని క్యాప్సికమ్ని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత అందులో చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, 1 స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే 1 స్పూన్ చాట్ మసాలా, 1 స్పూన్ గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని దంచుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా 1 స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా చేత్తో బాగా వీటినన్నిటినీ కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకున్న ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల్లాగా రెడీ చేసుకోవాలండి. వీటిని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని చిన్న చిన్న బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా రెడీ చేసుకుంటే సరిపోతుంది. అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టుకోవాలి. ఇలాగే అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలండి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ఎన్నైతే బాల్స్ని రెడీ చేసుకున్నామో అన్ని బ్రెడ్ పీసెస్ని తీసుకొని వాటి స్లైడ్స్ని కట్ చేసుకొని ఆ పీసెస్ని 1 బై 1 తీసుకుంటూ వీడియోలో చూపిస్తున్న విధంగా కొన్ని వాటర్ని ఒక ప్లేట్లోకి యాడ్ చేసుకొని 1 బై 1 బ్రెడ్ని అందులో లైట్గా డిప్ చేసి మనం రెడీ చేసుకున్న ఆలు ముద్దను అందులో పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా స్లోగా వాటర్ను కొంచెం కొంచెం అద్దుకుంటూ ఈ విధంగా క్లోజ్ చేసుకొని అన్నిటినీ కూడా ఇదే ప్రాసెస్లో రెడీ చేసుకోవాలండి. ఫుల్గా డిప్ చేయకూడదండి, లైట్గా వాటర్లో డిప్ చేస్తే సరిపోతుంది. ఇలాగే అన్నిటినీ కూడా రెడీ చేసుకోవాలి.
తర్వాత డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఆయిల్ హీట్ అవుతున్నప్పుడు ఒక బౌల్లోకి ఒక 3 స్పూన్స్ కార్న్ఫ్లోర్, అలాగే మనం బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాం కదండి, వాటిని మిక్సీ చేసుకొని పొడిలాగా రెడీ చేసుకోవాలి. తర్వాత కార్న్ఫ్లోర్లో కొన్ని వాటర్ వేసుకొని ముందుగా మనం రెడీ చేసుకున్న మిశ్రమాన్ని కార్న్ఫ్లోర్లో లైట్గా డిప్ చేసి ఈ విధంగా బ్రెడ్ క్రమ్స్లో అద్దుకుంటూ 1 బై 1 ఆయిల్లో యాడ్ చేసుకోవాలండి. ఈ విధంగా కార్న్ఫ్లోర్లో ముందుగా డిప్ చేసుకొని బ్రెడ్ పౌడర్లో అద్దుకుంటూ 1 బై 1 ఆయిల్లో యాడ్ చేసుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుంటూ మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటిని ఫ్రై చేసుకోవాలి. స్లోగా రివర్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మనకి కలర్ అనేది చేంజ్ అవుతుందండి. తర్వాత వీటిని స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇది టమాటో కెచప్తో తింటే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా చేసుకుని వెజ్ కట్లెట్ రెడీ.